ప్రత్తిపాడు ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. మే పద ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున కాకినాడ పార్లమెంటు అభ్యర్థి పూడి మంగపతి పల్లంరాజు గారు.
కోసం పంపించిన తల్లిగో.
హస్తం గుర్తుకు ఓటు వేద్దాం, అభివృద్ధిని.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ, జై షర్మిలమ్మ, జై జై షర్మిలమ్మ.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై రాహుల్, జై జై రాహుల్, జై జై జై.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను అనగా నీరుకొండ వీర వెంకట సత్యనారాయణ పోటీ చేయుచున్నాను. అలాగే పార్లమెంటు అభ్యర్థిగా శ్రీ మల్లిపూడి మంగపతి పల్లంరాజు గారు పోటీ చేయుచున్నారు. కావున ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పేసేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ పూర్వం వైభవం గల పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీయే మనకి ఇంతవరకు మనకి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, ఎన్నో ప్రాజెక్టులు కట్టినటువంటి పార్టీ. ఈ పార్టీ మనకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని చేసి ప్రజల మనసులను మనగోరింది. కావున ఇటువంటి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ బతికించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ప్రజలు ఈ విషయంలో అన్ని విధాలుగా ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ తొమ్మిది రకాలైనటువంటి హామీలను ప్రజలకు ఇస్తుంది. మహిళా మహాలక్ష్మిగా లక్ష రూపాయలు ప్రతి కుటుంబానికి, ప్రతి పేద మహిళకు లక్ష రూపాయలు అందించేలాగా ఒక పథకాన్ని రూపొందించారు. అలాగే రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడానికి
రావులపాలెం హైవేపై ఈతకోట వైపుగా హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా Maitreya multi cuisine restaurant kids play zone ప్రారంభించబడినది. ఉదయం టీ టిఫిన్ తో మొదలై చాయ్, స్నాక్ ఐటమ్స్, జ్యూస్లు, మిల్క్ షేక్లు, ఐస్ క్రీంలు, kids food plaza, grill fried chicken, tandoori, Chinese, pizza, burger ఇలా అన్ని రకాల బిర్యానీలు, వెజ్, నాన్ వెజ్ మీల్స్ కలవు. పిల్లల కోసం V R games, kids play zone మా ప్రత్యేకత. కావున అందరూ విచ్చేసి మా వ్యాపార అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరడమైనది. ఇట్లు మైత్రేయ యాజమాన్యం. రావులపాలెం హైవేపై ఈతకోట వైపుగా హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా Maitreya multi cuisine restaurant kids play zone ప్రారంభించబడినది.
కూడా ఈ పార్టీ కట్టు కట్టుదిట్టంగా ప్రణాళిక చేసింది. అలాగే రైతులకు సంపూర్ణమైనటువంటి ఉపాధి హామీ పథకాన్ని రైతులకు అనుసంధానం చేసి ఉపాధి హామీ రైతు కూలీలకు నాలుగు వందల రూపాయలు ఇవ్వడానికి కూడా ఇస్తున్నారు. కేంద్రం ద్వారా ముప్పై లక్షల ఉద్యోగాలు, అలాగే రాష్ట్ర ద్వారా రెండు లక్షల ఇరవై ఐదు ఉద్యోగాలు ఇవ్వడానికి ఈ పార్టీ హామీ ఇస్తుంది. ఇల్లు లేని వారికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇళ్లను కట్టించే నిర్ కార్యక్రమాన్ని కూడా చేస్తుంది. ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక హోదా పది సంవత్సరాలు గ్యారంటీగా ప్రత్యేక హోదా ఇచ్చే విధంగా మొట్టమొదటి సంతకం రాహుల్ గాంధీ గారు ఆ ఫైల్ మీద సంతకం చేస్తారు. అలాగే వృద్ధులకు, వితంతువులకు పెన్షన్ మూడు వేల నుంచి ఇప్పుడు ఇస్తున్న మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తారు. వికలాంగులకు ఇచ్చే పెన్షన్ అయితే ఆరు వేలు చేస్తారు. కావున రైతు పెట్టుబడి మీద ఫిఫ్టీ శాతం మద్దతు ధరతో ఈ రైతులకు ఇస్తారు. కాబట్టి ఈ అన్ని హామీలను కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రజలందరూ బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారని ఈ సందర్భంగా తమరందరికీ కూడా మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా మల్లెపూడి మంగపతి పల్లంరాజు గారిని అత్యధిక మెజార్టీతో తమ రెండు ఓట్లు వేసి గెలిపించారని మనస్ఫూర్తిగా ప్రజలందరినీ, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరినీ ఈ సందర్భంగా నేను కోరుకుంటూ నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను.